చిన్న పేగు, పెద్ద పేగు, ఆహ్, కడుపులో ఏ భాగమైనా కూడా మీరు ట్రీట్ చేస్తానంటున్నారు కదా! దీనివల్ల ఈ కడుపులో దాని మీద ఇతర అవయవాలకు ఏమైనా ఎఫెక్ట్ పడుతుందంటారా?
డిసీజ్ బట్టి ఉంటుందండి. కడుపుల వల్ల అంటే కడుపనే కాదు, బాడీలో ఒక ఆర్గన్ ఎఫెక్ట్ అయినప్పుడు ఇంకో ఆర్గన్ పైన ఎఫెక్ట్ పడుతుంది డెఫినెట్గా.
ఆ! హ్మ్. డెఫినెట్‌గా. హ్మ్.
ఏదైనా కానీ ఇప్పుడు నేను చిన్న పేగు పెద్ద పేగు అన్నట్టుగానే మీరు హార్ట్ తీసుకున్నా, లంగ్స్ తీసుకున్నా, ప్రతి ఒక్క బాడీలో ప్రతి ఒక్క ఆర్గన్స్ కూడా ఒకదానికొకటి కోఆర్డినేట్గా పనిచేస్తాయి.
హ్మ్. ఓకే. ఈ లివర్ ట్యూమర్ కూడా మీరు ట్రీట్మెంట్ చేసే విధానంలో ఉంటుందండి?
అవునండి, లివర్ కూడా
ఆ! సో, ఇది ఇది ఎలా చేస్తారండి యాక్చువల్‌గా? ఎందుకు ఎవరెవరికి వస్తది? దీని ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
మోస్ట్ కామన్గా లివర్గా ట్యూమర్స్ అని వస్తున్నాయంటే it's called metastasis. అంటే వేరే ఒక ప్రైమరీ ట్యూమర్ నుంచి లివర్కి స్ప్రెడ్ అవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా ప్రైమరీ లివర్ ట్యూమర్స్ అనేవి ఉంటాయి కొన్ని. ఎక్కువ లివర్ పాడైనప్పుడు, ఎక్కువ మందు తాగి లివర్ పాడైనా, లేదా hepatitis B and C virus అంటారు, వాటితో లివర్ పాడైపోయినా కానీ క్రానికల్గా దా అది ట్యూమర్గా కన్వర్ట్ అయిపోతుంది.
హ్మ్.
సో అలా లివర్ క్యాన్సర్ వస్తుంది. అలా కాకుండా కొన్ని బినైన్ కండిషన్స్ ఉన్నాయి, వాటితో కూడా లివర్ క్యాన్సర్స్ వస్తూ ఉంటాయి. లివర్ క్యాన్సర్ అనేది చాలా పెద్ద వేరియంట్ అండి. క్యాన్సర్ బినైన్ వేరు, మ్యాలిగ్నెంట్ వేరు. బినైన్ అంటే లివర్లో చిన్న రకమైన ట్యూమర్, క్యాన్సర్ అంటే చాలా పెద్ద రకమైన ట్యూమర్.
హ్మ్. హ్మ్. ఈ ట్యూమర్‌తోనే క్యాన్సర్‌కి కారణమవుతుందంటారా? అంటే
అంతే, ట్యూమర్ అంటేనే ఇప్పుడు నియోప్లాస్టిక్ అన్నా ట్యూమర్ అన్నా ఒకటే అండి. It can be smaller benign variant, larger cancer variant.
ఆహా! Okay.
అంటే మనము సర్జరీ కొన్ని వాటికి చాలా వరకు అయితే సర్జరీ అవసరం పడుతుంది, వాటితో క్యూర్ అయిపోతుంది. కొన్ని సర్జరీ అయిపోయాక కూడా క్యూర్ అవ్వదు.
హుహు.